వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో ఆడవారు ముఖ్యంగా సుమంగళి స్త్రీ ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. కానీ ఈ తప్పులు చేస్తే మాత్రం కష్టాలు అనుభవిస్తారు. మన సనాతన ధర్మంలో ప్రతి మాసానికి పవిత్రమైన ఆధ్యాత్మికంగా ధృవకోణంలో ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి మాసంలో పండుగలు, పూజలు, ఉపవాసాలు వస్తాయి. అలాగే ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలకు కిటకిటలాడిపోతూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఆలయాలు పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతూ ఉంటారు. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢ మాసంలోనే వస్తుంది. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచే మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనితో ఉత్తరాయణం పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. విశిష్టత ఫలితం వస్తుంది. ఆషాఢ మాసంలో విశిష్టత ఫలితం ఏమిటి అంటే, ఈ మాసంలో త్రిమూర్తి స్వరూపుడైన గురువు ఆదరించే పర్వదినం గురు పౌర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేద వ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాన్ని 4 భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదే అంటారు. బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగ జరుగుతుంది. ఆషాఢ సప్తమి అంటారు. ఉదయం నుంచి సప్తమిస్తున్న సూర్యుడు 3 నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషము గడియ లేకుండా సరి సమానంగా ఉంటాయి. ఏకాదశి రోజున విష్ణువును పాడకడలిపై యోగ నిద్రలో వెళ్ళి సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలో ఏకాదశిని తొలి ఏకాదశి అనే సేనతో అంటారు. ఈ రోజున నుంచి చతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది. తెలంగాణలో బోనాలు ఉత్సవాలు భక్తితో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని ఈ బోనంగా నివేదన చేస్తారు. గోరెంటాకు పెట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. ఎన్నో విశిష్టతలు ఉన్న ఆషాఢ మాసంలో ఆడవారి చేతికి ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, మన ప్రదేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. అందులోనూ భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది.
ఇప్పుడు 10 మందిని గమనించిన అందులో దాదాపు సగం మంది గాజులు వేసుకుంటున్న వారు కనిపించినా ఆశ్చర్యంగానే కనిపిస్తుంది. అయితే సాధారణంగా సమయంలో గాజులు వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల్లో సమయాల్లో, పెళ్ళిళ్ళ సమయంలో, ఇతర శుభకార్యాల సమయంలో సంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు మాత్రం గాజులను వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెప్తున్నారు. అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల దృష్టి దోషాలు, దృష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ముత్తైదువులకు ఐదవతనానికి గుర్తు గాజులుగా భావిస్తారు. ఈ సందర్భంగా మహిళలు గాజులను రక్షణగా ఉంటాయి. అయితే మనలో చాలామంది భర్త సంపాదన పెరగడం లేదు, భర్త చేతి నిండా పని దొరకడం లేదని బాధపడుతుంటారు. అనేక బాధలు పడుతూ ఉంటారు. అలాంటి వారు భర్త క్షేమం కోసం ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. కొంతమంది చేతికి బంగారు గాజులను వేసుకుంటారు. అలాంటి వారు కూడా ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరించాలి. మట్టి గాజులకు ఉన్న విశిష్టత అంతా ఇంత కాదు. ఆషాఢ మాసంలో ఆడవారు ఈ రంగు మట్టి గాజులను ధరించాలని చెప్పారు. ఆ మట్టి గాజులు ఏమిటి అంటే పింక్, గ్రీన్, ఎల్లో రంగు గాజులను ధరించాలి. మూడు కలర్లో ఏదో ఒక కలర్ రంగు గాజులను ఈ ఆషాఢ మాసంలో చేతికి ధరించడం వల్ల ధరించండి. ఈ మూడు రంగు కలర్ల పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తాయి. ధరించడం వల్ల మీ జీవితం ఆనందంగా మారుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఆడవారు చేతికి బూడిద, నీలం రంగు గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే మెటల్ గాజులను కూడా ధరించకూడదు. చేతికి గాజులను కూడా పాతబడిపోయినవి గాజులు కూడా ఉంచుకోకూడదు. ఆడవారి చేతికి నిండు రంగులో ఉండే మట్టి గాజులను ధరించాలి. మీ దగ్గరకు ధరించాలని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. ఆ తరువాత ఒత్తిడి, అలసటకు, నొప్పులను దూరం చేస్తుంది, శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు 5వ నెల నుండి తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురి అవుతారు.
గాజులు వేసుకోవడంతో తగ్గుతుందని నమ్ముతారు. గాజులు వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే వరకు నొప్పుల సైతం తట్టుకోగల శక్తి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. మట్టి గాజులు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలి, ఏ రంగు గాజులను వేసుకోకూడదు, అలాగే ఆషాఢ మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదో కూడా చెప్పటం జరిగింది. మరి ఆడవారు అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను, అంటే ఇప్పుడు మనం వీడియోలో చెప్పిన రంగు గాజులను ధరించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.